అట్లాగే బైబిల్ దేవుడు పూజించిన వాళ్ళందరినీ కూడా, లేకపోతే బైబిల్ దేవుడు మాట వినకపోతే కనుక వాళ్ళ పసిపిల్లలు, వాళ్ళ పిల్లల మాంసం తల్లిదండ్రులతో తినిపించండి. ఎందుకంటే బైబిల్ దేవుడు అంటాడు కదా, నా మాట వినకపోతే మీ పిల్లల మాంసం మీతో తినిపిస్తానని చెప్పి. ఆ విధంగా మీరు కూడా మరి మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యెహోవా మాట వినని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వాళ్ళ పిల్లల మాంసం తినిపించండి. అట్లాగే ఎవడైనా ఒళ్ళు కొవ్వెక్కి ఒక స్త్రీని బలవంతం చేసినా, రేప్ చేసినా వాడిని శిక్షించకూడదు. వాడు పొరుగువారి స్త్రీని బలాత్కారం చేశాడు కనుక వాడింట్లో ఉన్నటువంటి వాడి భార్యనో వాడి చెల్లినో తల్లినో తీసుకెళ్ళి రేప్ చేయించాలి. అదే వాడికి సరైన శిక్ష. మరి దావీదు విషయంలో బైబిల్ దేవుడు అట్లాగే చేశాడు కదా. దావీదు పొరుగువాడి భార్యతో వ్యభిచారం చేస్తే బైబిల్ దేవుడు దావీదు భార్యలను తీసుకెళ్ళి దావీదు కొడుకుతోనే వ్యభిచారం చేయించి ఇదేరా నీకు సరైన శిక్ష అని చెప్పి సుప్రీంకోర్టు స్థాయిలో అత్యున్నత స్థాయిలో తీర్పునిచ్చాడు. మరి దాన్ని ఆదర్శంగా తీసుకుని ఆ పాత నిబంధన గ్రంథానికి కట్టుబడి